క్రీస్తు యేసు నామమున మీ అందరికీ మా వందనాలండి. దేవుని మాటలు వినండి, అది దేహానికి ఆత్మకి మంచిదండి. దేవుణ్ణి నమ్మండి. మనుషుల్ని మనం నమ్ముతూ ఉన్నాము. మనుషుల్లోని తల్లిదండ్రులను, విద్య నేర్పేవారిని, ప్రజల్లేలే నాయకులను, చివరికి మనిషికి అవసరమైన వాటిని సృష్టి నుండి తీస్తున్న సైన్స్ను, శాస్త్రవేత్తలను నమ్ముతూ ఉన్నాం. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనిషి తన జీవితంలో మనిషి తోడు ఒకటి ఉంటే సరిపోదు, దేవుని తోడు ఉండాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనిషికి అన్నీ సాధ్యం కాదండి. విద్యావంతుడైనా, సామాన్యుడైనా, సైన్స్ తెలిసిన శాస్త్రవేత్త అయినా మనకి సహాయపడే విషయంలో మనిషి పూర్తిగా మనకి సహాయపడలేడు. అది మనకి ఈరోజు మన జీవితంలో మనం ఈ చెవుల ద్వారా, ఈ కళ్ళు ద్వారా చూస్తూ వింటున్న ప్రతి వాతావరణం బట్టి మనకు అర్థం అవ్వాలి, అర్థం అవుతూ ఉంది కూడా. కాబట్టి మనిషికి మనిషి సాయంతో పాటు దేవుడి సాయం కూడా ఉండాలి. ఎందుకంటే దేవుడికి సమస్తము సాధ్యమండి, ఆయన ఏదైనా చేయగలడు. అలాగని మనిషి సహాయం వదిలేయండి, మనిషి తోడు తీసుకోవద్దని నేను చెప్పట్లేదు. దేవుడి తోడు, మనిషి తోడు మన జీవితంలో మనకెంతో అవసరమని తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ యేసు ప్రభు నామాన వందనాలండి.